Hello everyone, welcome to our channel Swix Mom. ఈరోజు నేను veg ponganalu prepare చేస్తున్నాను. ఆ ప్రాసెస్ ఏందో చూసేయండి. ఫస్ట్ దోశ బ్యాటర్ తీసుకొని అందులో క్యారెట్ తురుము, ఆనియన్ తురుము, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని మొత్తం కలుపుకోవాలి. తర్వాత పొంగనాల ప్యాన్కి ఆయిల్ రాసి పొంగనాలు వేసుకోవాలి. పొంగనాలు చాలా టేస్టీ అండ్ హెల్దీ అండి. పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేయండి. ఈ పొంగనాలు అన్నీ వేసి పైన మూత ఉంచుకొని స్టవ్ను చిమ్మిలో ఉంచుకొని పొంగనాలని కాల్చుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూసి పొంగనాలని రెండో వైపు టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. ఇలా పొంగనాలు మొత్తం మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ వేరే బ్యాచ్ వేసుకోవాలి. ఈ విధంగా పొంగనాలు రెడీ అయిపోయాయి. చాలా టేస్టీ అండ్ హెల్దీ అండి. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Swix Mom channel. Thank you for watching. Thank you so much everyone. Bye bye.